Chandur P A C S chairman Pyaram Ashok గారితో ఉన్నాము. ఈ ఈ సొసైటీ గురించి ఆయన మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం. పారం అశోక్ యాదవ్, పిఎస్సి చైర్మన్, చందూరు గ్రామ ప్రజలకు నా యొక్క నమస్కారాలు.
మీ తల్లిదండ్రుల పేరేంటి? ఎక్కడ వరకు చదువుకున్నారు? ఎక్కడ చదువుకున్నారు?
నేను మా తల్లిదండ్రుల పేరు ప్యారం శంకర్, ప్యారం లక్ష్మి. నేను ఎస్ఎస్సి చేసిన, ఇక్కడనే చందూరులో చేసిన. నాకు వ్యవసాయం ఉంది, వ్యవసాయం చేసుకుంటాను.
తెలంగాణ ఉద్యమంలో మీరు కీలక పాత్ర వహించారని తెలిసింది, దాని గురించి ఏమైనా చెప్తారా?
ఉద్యమంలో పాల్గొన్నాము, అక్కడిక్కడ ధర్నాలకు వెళ్ళాము, రోడ్ల మీద వంట వార్పు చేసినాము, పోలీస్ స్టేషన్లకు పోయినాము, అన్నీ చేసినాము. ఇక ఉద్యమంలో పాల్గొని పోచారం శ్రీనివాస వెంబటి ఉండి ఆయన ఎక్కడికి రమ్మంటే అక్కడికి వెళ్ళినాం, చేసి తెలంగాణ తెచ్చుకున్నాము.
తెలంగాణ వచ్చిన తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వంలో మీరు ఏ ఏ పోస్టులలో కొనసాగుతూ వచ్చారు?
తెలంగాణ రాగానే పార్టీ సెక్రటరీ ఇచ్చారు టౌన్కు. మరి తర్వాత రెండు మూడు సంవత్సరాలకు మరి పార్టీ అధ్యక్షుని చేశారు
ఇక్కడ చందూరు టౌన్.
చందు టౌన్కే. రెండు టర్ములు చేసినాను. రెండు టర్ములు చేసేసి ఎంపీటీసీకి పోటీ చేసినాను. మర్రా పిఎస్సి చైర్మన్ రెండు వేల ఇరవైలో సభ్యునిగా ఎన్నుకున్నారు. మరి తర్వాత నాకు రెండు వేల ఇరవై మూడు చైర్మన్ పదవి వచ్చింది.
చందూరు టీఆర్ఎస్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు చందూరులో మీరు చేసిన డెవలప్మెంట్లు ఏంటి?
ఈ విలేజ్లో కాలనీలలో సీసీ రోడ్లు పోసినాము, డ్రైనేజీలు కట్టినాము. మరి ఎంకే త్రీ కాకతీయ వర్కులు, చెరువులు మరమ్మతులు అవన్నీ చేసినాము. ఇంకా డ్రైనేజీలు కట్టినాము, సంఘాలకు కుల సంఘాలకు ఇది వర్కులు చేసినాము. పోచారం శ్రీనివాసరెడ్డి ఇచ్చారు, వాళ్ళతోనే అనుకొని చేసినాం.
రెండు వేల పంతొమ్మిదిలో పోచారం శ్రీనివాసరెడ్డి మీకు ఎంపీటీసీగా అవకాశం ఇచ్చిండు. అప్పుడు స్వల్ప ఆధిక్యతతోనే మీరు ఓడిపోయినప్పటికీ చాలా డెవలప్మెంట్లు చేశారు, చాలా పనులు చేశారని చెప్పి మంచి పేరుంది మీకు. ఎట్లా ఫీల్ అవుతున్నారు?
మంచిగా ఉందే, ఇక ఏదో కొంచెము తేడాతో ఓడిపోయినాను కానీ మంచిగానే మాకు బీఫామ్ ఇచ్చిండు పోచారం సారు, బీఫామ్ ఇచ్చిండు. ఏదో కొద్దిగా ఓట్లతోనే ఓడిపోయినాను. ఓడిపోయిన తర్వాతనే మర్రా ఈ పిఎస్సి దానికి డైరెక్టర్గా పోటీ చేశాను. చేసిన తర్వాత రెండు వేల ఇరవై మూడులో నా చైర్మన్ పదవి తీసుకున్నాను.
చైర్మన్ అయిన తర్వాత మీరు చేసిన డెవలప్మెంట్లు ఏంటి?
చైర్మన్ అయిన తర్వాత మా సార్ దగ్గరికి వెళ్ళాము, మా పాలకవర్గం తీసుకొని, సార్ మాకు లక్ష్మణపులరా ఒక ఆఫీస్ కావాలి అని అంటే, సరే మరి అప్పర్సన్ అడగద్దా అని అడిగిండు. అంటే లేదా సార్, ఇక మన వాళ్ళ వాళ్ళ కోరిక ఉన్నది సార్, వాళ్ళ వాళ్ళకు ఆఫీస్ కావాలని అంటే, సార్ ఒకసారి సరే నేను నేను ఒక పదిహేను లక్షలు ఇస్తాను, మీరు వర్క్ చాలు చేయండి అన్నారు, ఇచ్చారు. మరి అలాగే ఇంకోటి మేడిపల్లి దగ్గర గోదాం అసుక ఫైవ్ లాక్స్ ఇచ్చిండు, దానికి అసుక కంప్లీట్ అయిపోయింది, అది అయిపోయింది, వర్క్ వర్క్ నడుస్తుంది. ఇక ఏదైనా ఉంటే సారు మేము అడగంగానే కాదనకొచ్చిండు. ఏ ఏ పని చేసినా ఏదైనా మా పాలకవర్గం తీసుకెళ్తున్నాం ఎప్పుడైనా సరే, ఏ మీటింగ్కైనా ఏ దానికైనా కానీ ఈ పార్టీ అనుకోకుండా ఉండకుండా మా పాలకవర్గం ఇక మనం చైర్మన్ మేమే మనమే చైర్మన్ అని అనుకుంటా అందరు కలిసి ఒక ఏ విషయమైనా సరే ఎంసీ మీటింగ్ అయినా ఎక్కడికి పోయినా నిజామాబాద్ పోయినా ఏదైనా మీటింగ్ పోయినా ఏదో ఎక్కడికి పోయినా కానీ అందరం కలిసి వెళ్తున్నాం. ఏది చేసినా పాలకవర్గంతోనే నన్ను నన్ను చేపిస్తారు, వాళ్ళు ఉండి నాకు ముంగట ఉండి చేపిస్తారు.
అంటే డైరెక్టర్ల సహకారం చాలా ఉందంటారు.
ఉంది ఉంది వాళ్ళు వాళ్ళు ఉంది, నేను వాళ్ళకు వాళ్ళు నాకు నాకు సపోర్ట్ ఉంది. ఇది చేస్తున్నాను. ఏ విషయమైనా సరే ఏదైనా కావాలంటే వాళ్ళు అడుగుతారు, నేను పోచారం సార్ దగ్గరికి వెళ్తున్నాను, ఈ సార్ మాకు గిది కావాలా గిది కావాలా గిది తక్కువ పడుతున్నాయి, వడ్లు కొనుగోలు విషయంలో కాటలు లేవు సార్, మరి గన్ని బ్యాగులు లేవు సార్ అనుకుంటా అంటే సుఖ వాళ్ళు ఇమీడియట్గా డీసీఓ గారికి చెప్పుకుంటా మాకు లారీలో కానీ ఏదైనా డిస్టర్బ్ మందు కానీ పాటలేరు కానీ ఏది కాకుండా డిస్టర్బెంట్ కాకుండా చూస్తుండు.
ఏ ఏమేమి డెవలప్మెంట్ చేశారు పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఈ ఈ సొసైటీకి?
ఈ సొసైటీకి కొత్తగా బిల్డింగ్ ఇచ్చిండు, కొత్త బిల్డింగ్ పదిహేను లక్షలు ఇచ్చిండు, అది వర్క్ నడుస్తుంది. మేము ఒక ఇరవై లక్షలు ఈ సంస్థ నుండి తీసుకొని వర్క్ ఆడ నడుస్తుంది. ఇక మేడిపల్లినేమో ఫైవ్ లాక్స్ ఇచ్చిండు, మేడిపల్లి ఏమో ఫైవ్ లాక్స్ ఇచ్చిండు. మర్రా మా సంస్థ నుంచి ఈ సంస్థ నుంచి ఒక ఆరు లక్షలు ఇచ్చేసి గోదాం కట్టినాము, అది ఇచ్చేసినాము. మా ఆడ పట్లేరు అమ్ముతారు చేస్తారు ఉన్నారు.
ఇక్కడ బిల్డింగ్ ఉంది కదా, మళ్ళీ అక్కడ ఎందుకు బిల్డింగ్ చేస్తున్నారు?
ఇక ప్రపోజల్ ఇచ్చారు రెండు వేల పంతొమ్మిదిలో ప్రపోజల్ ఇచ్చారు, ఏది మాది మాకు కావాలని. అప్పుడు సారు అగ్రికల్చర్ మినిస్టర్ ఉండే పోచారం సారు. సార్ ఇక వాళ్ళు ఏం చేశారంటే అక్కడ లక్ష్మీపూర్, కారేగాం, మేడిపల్లి, లక్ష్మీ సార్ తాండ వాళ్ళు ఏందో సార్ మాకు దూరం అవుతుంది, మాది కాదు కావాలంటే పోచారం సార్ దగ్గరికి వెళ్ళారు. అప్పుడు ప్రపోజల్ పెట్టిండు, పెట్టినాక సారు తీసుకొని అది మొన్న ఇది చేసిండు. అందుకోసమే ఇక సారు మన సార్ మీకు అన్నాం కదా మాకు ఆఫీస్ కావాలా, ఏదో చిన్నదో పెద్దదో కావాలంటే సరే మరి మీకన్నా ఎక్కనా ఇక ఆయన తోలుకొచ్చి చైర్మన్ తోలుకొచ్చిండు కదా చేసేస్తామని శాంక్షన్ ఇచ్చిండు, వర్క్ చాలు చేసి.
గోదాం లేని ఈ సొసైటీ కాను
గోదాంలో మూడు ఉన్నాయి, రెండు వందల ఎనభై ఒకటి ఉన్నది, రెండు వందలు ఒకటి ఉన్నది, నూట యాభై ఐదు ఒకటి ఉన్నది.
కెపాసిటీ ఎంత, ఎక్కడెక్కడ ఉంది
లక్ష్మీపూర్ చందూరనేమో రెండు వందల ఎనభై, లక్ష్మీపూర్లోనే కారేగాం లింగాపూర్ తాండ దగ్గర ఒక వంద ఎనభై, అక్కడనేమో నూట యాభై మేడిపల్లి దగ్గర కొత్తగా కట్టింది.
ఈ సొసైటీకి ఆనుకొని ఎన్ని ఊర్లు ఉన్నాయి?
ఈ సొసైటీ కానుకొని ఐదు ఊళ్ళు ఉన్నాయి చందూరుతోని, చందూరు, లక్ష్మీపూర్, కారేగాం, మేడిపల్లి, లక్ష్మీసార్ తాండా.
ఒక సీజన్కి వచ్చి ఎన్ని టన్నుల వడ్లు సేకరిస్తారు?
ఈ సీజన్ కంటే మొన్న నేను నేను ఎక్కిన సంది జర ఎందుకంటే రేటు మంచిగా ఉండుట్లా ఎక్కువ బయట అమ్ముకున్నారు. మొన్న సీజన్లోనే ఎన్ ఎనభై వేల బ్యాగులు అమ్మినాము. మొన్న ఒక సీజన్లోనే ఎనభై వేల బ్యాగులు అమ్మినాము.
అంటే ఈ మీ చే ఈ సొసైటీకి బెల్ట్కి సంబంధించి అంటే ఒక ప్యాడీ ఉందా, ఇంకా ఆరుతడి పంటలు కూడా తీసుకోవాలని ఉందా?
ఉంది కానీ అది పాడి ఆర్తడి పాడి ఉన్నది, మక్క ఉన్నది. కానీ మక్క ఏంటంటే ఒకటే సీజన్ అవుతుంది. అది వాళ్ళు ఏం చేస్తారంటే కొంచెము ఆర్థికం కోసము అని వాళ్ళు ఏం చేస్తారు, ప్రైవేట్కి అమ్ముకుంటారు. మాకు ఇది ఏదన్నా వరిదే పాడికి దాంతోనే సొసైటీ సంస్థ ఏది చేసినా దాని గురించి పాడి కమిషన్తోనే ఇది చేస్తున్నాం.
ఎన్ని ఎకరాల భూమి మీ సొసైటీకి అనుసంధానంగా ఉంది?
ఆ సొసైటీకి ఐదు వేలు ఐదు వేల ఎనిమిది వందలు పట్టా భూమి ఉంది. పోడు భూములు మొన్న ఇచ్చారు, అది ఎనిమిది వందలు ఉంది.
ఎంతమంది రైతులు ఈ సొసైటీకి అనుసంధానంగా ఉన్నారు?
పదకొండు వందల యాభై మంది రైతులు ఉన్నారు. రెండు వేల రెండు వేల ఎకరాలకు లోన్ ఇచ్చినాము.
ఇప్పుడు రైతులకి ఉన్న మీకు మీటింగ్ జరుగుతూ ఉంటుంది కదా, సర్వసభ్య సమావేశం అంటారు. అది ఎట్లా ఎప్పుడు ఎప్పుడు నిర్వహిస్తూ ఉన్నారు? నిర్వహించినప్పుడు రైతులు ఎలాంటి సమస్యలు మీ మీ దృష్టికి తీసుకొస్తున్నారు? దృష్టికి తీసుకొస్తే మీరు రైతులకు ఎట్లాంటి ఎలా సంధాయిస్తున్నారు?
మాకు ఏం కోరుతారంటే వాళ్ళు మాకు ఎక్కడైనా మేము వచ్చినా కానీ మాకు మందులు టైంకి ఉంచండి, టైంకు చేయాలి, ఏ మందులు ఏదన్నా చెప్ ముందు తీసుకుని రండి, ఇది చేయండి అని చెప్తారు. అంతేగాని ఇంకా ఇది కావాలా అది కావాలా అని ఏమన్నారు. ఇది ఉంచలే అది ఉంచలే. ఇప్పటికైతే మంచిగానే ఉన్నది, ఇప్పటికైనా మంచిగానే వస్తుంది, కానీ ఇప్పటికైనా మంచిగానే ఉన్నది.
ఎట్లా మరి ఇస్తున్నారా మీరు మందులు, యూరియా అట్లాంటివన్నీ వాళ్ళకి టైంకి అందజేస్తున్నారా? మరి ఎట్లా ఉంది సార్?
టైంకి అందజేస్తున్నాం. ఒక అంటే ఒక ఒక రోజు ఇలా అయిపోయింది అనుకో, ఒక రోజు తర్వాత మరో తర్వాత తీసుకెళ్తున్నాం. ఇప్పటికైతే స్టార్ట్ అయ్యేది ఏం లేదు, ఇలా బుక్కులు పెట్టుకోవాలా అది పెట్టుకోవాలని ఏం లేదు. మా సార్ ఉన్నంతసేపు ఏదైనా ఉంచే చేస్తాడు. అందుకోసమే మేము సుగా ధైర్యంతో రైతులకు సుగా హామీ ఇస్తున్నాం, ఏది కావాలంటే తీసుకుపోండి, మీరు చెప్తున్నాం, ఇంటికాడ వేసుకోండి. ఈడ లేబర్ రాలేదు నేను రేపు వేసుకపోతా అంటే మరి ఒక్కోళ్ళు ఒక్కో తీసి తీసుకోరు కదా. ఈ చుట్టుపక్కల పొండలు వస్తారు, గోవురు వాళ్ళు వస్తారు, గణపురపు వాళ్ళు వస్తారు, పరిధిలో లేకున్నా ఇటు సైదేపూర్ వాళ్ళు వస్తారు. మా ఈ సొసైటీకి పరిధిలో లేకున్నా వాళ్ళు వస్తారు, వాళ్ళకు సుగా ఇస్తాము. మేము అట్లా ఏమో చేస్తలేము.
ఎల్టీ ఎస్టీ లోన్లు అవే కాకుండా ఇంకా ఈ మధ్యలో బైక్ లోన్స్ అవి ఇవన్నీ ఇస్తున్నారు, ట్రాక్టర్ లోన్స్ అని కూడా ఇస్తూ ఉన్నారు. అంటే మీ దగ్గర ఏమేమి లోన్ ఇచ్చిండ్రు, ఎన్ని ఇచ్చిండ్రు, ఎన్ని కోట్ల వరకు ఇచ్చిండ్రు?
మేము ఆల్రెడీ ఎల్టీ లోన్ ఏమో యాభై ఏడు మందికి ఇచ్చినాము. ఇక మర్రా పదకొండు వందల చిల్లర ఓటర్స్ ఉన్నారు. కానీ అలా మిగతా వాళ్ళు నాలుగు వందల మొత్తం ఐదు వందల నలభై మంది లోన్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. అలాకెళ్ళి రెండు మూడు కోట్ల రెండు లక్ష ఇరవై ఐదు లక్షలు తీసుకున్నారు. ఇది ఇప్పుడు ఐదు వందల నలభై మంది ఎస్సీ లోన్, ఇది మన crop loan loan crop loan loan అది మూ మూడు కోట్ల ఇరవై ఐదు లక్షలు తీసుకున్నారు.
మరి మొన్న మా గవర్నమెంట్ మాఫీ చేసింది కదా, మాఫీలో వీళ్ళందరూ భాగస్వాములు అయినరా? వాళ్ళందరికీ మాఫీలు అయినాయి ఎట్లా?
ఇప్పుడు ఎలక్షన్ కన్నా ముందేమో రెండు వందల యాభై మందికి అయింది, ఎలక్షన్ కన్నా ముందు యాభై నాలుగు మందికి అయింది. ఇప్పుడు మొన్న మొన్న ఎలక్షన్ టైం తర్వాత మొన్న ఇది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక నూట ఎనభై ఆరు మందికి అయింది.
అంటే దరిదాపుగా అందరికి అయిందా, ఇంకా కాలేదు?
కాలేదు కాలేదు ఇప్పుడు రెండు లక్షలు మో లోపు ఉన్నారు. కొంతమంది పేరు మిస్టేక్ అయ్యి దాదాపు జర ఇవి ఏం చేద్దామంటే పేరు మిస్టేక్ అయ్యి కొంతమందికి రాలేదు. ఆల్రెడీ ఇప్పుడు మొన్న నలభై పేర్లు వచ్చినాయి కానీ అలా సగం మందికి పడ్డాయి, సగం మందికి పడలేదు. ఇస్తారేమో వెయిటింగ్ చూస్తున్నాము. ఆ బ్యాంకు వాళ్ళు ఒక అన్నారు, ఏ ఇస్తారు వస్తాయి, పేర్లు వచ్చినాయి కదా అమౌంట్ వస్తుంది, ఇంకా మాకు రాలేదు, మాకు బ్యాంకుకు పడలేదు, పడంగానే మీకు ఇది చేస్తామని చెప్పారు.
బంగారం లోన్లు ఏమన్నా ఇచ్చిండ్రా?
ఇచ్చాం బంగారంలో. ఇక బంగారంలో వాళ్ళు బ్యాంకు వాళ్ళే ఇస్తారు. మేము మొన్నటిదాకా ఇచ్చింటిమి కానీ బ్యాంకు వాళ్ళే వాళ్ళే చూసుకుంటారు. మేము ఎల్టీ లోన్లు, ఎస్ఎస్ లోన్లు అవి ఇస్తున్నాం.
ఈ సొసైటీ డెవలప్మెంట్ కోసం ఇంకా ఏదైనా వ్యాపారాలు చేస్తూ డెవలప్మెంట్ చేస్తున్నారా?
మేము చేద్దామని అనుకుంటున్నాం. మొన్న ఎంసీ మీటింగ్లో నిజామాబాద్లో చెప్పిన ఏదైనా ఉంటే చేద్దాము, మా అంతు సహాయక ఏదైనా ఉంటే ఏదైనా దీనికి ఇప్పుడు ఏం చేస్తారు, ఏదైనా తీసుకోమని చెప్తారు. బాలరాజ్ సెడ్ అయినా ఏదైనా గొర్రు ఏదైనా అని మాకు ప్రపోజల్ ఇచ్చారు. అది చేద్దామని అంటారు కానీ ఇక్కడ మెయింటెనెన్స్ చేద్దామంటే ఇది లేదు, ప్లేస్ లేదు, ఇది జంగల్ లేదు అని ఇక పోడు భూములు అయినాయి కదా, ఇంకా కాపర్కాలు ఉండరు, అందుకోసమే అలా అయింది.
మొత్తం స్టాఫ్ ఎంతమంది ఉన్నారు దీంట్లో?
స్టాఫ్ మొత్తం ఆరుగురు ఉన్నారు. స్టాఫ్ మొత్తం ఆరుగురు ఉన్నారు.
అంటే సేల్స్ మెన్సేనా?
పర్మిట్ నలుగురు ఉన్నారు, సేల్స్ మెన్ ఇద్దరు ఉన్నారు.
ఎక్కడెక్కడ మీ యూరియా అంటే గోదాంలో గోదాంలలోనే పెడతారా లేకపోతే గోదాంలో వరి పెట్టి ఎట్లా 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 చేస్తూ ఉన్నారు ఈ వ్యాపారం? మీ ఇదైతే యూరియా అమ్మడము, ఈ పెస్టిసైడ్స్ ఇవంతా ఇవ్వడం ఎట్లా చేస్తున్నారు, ఎక్కడ చేస్తున్నారు అవన్నీ?
గోదాము ఇప్పుడు లక్ష్మీపూర్ చందులరావు ఉంది గోదాము, వల్ల ఉంటుంది. లక్ష్మీపూర్ ఉన్న అదొక గోదాము, మొన్న కొత్తగా రీసెంట్ అయింది, అల్ల సుఖ చేస్తున్నాం. గోదాంలోనే పెడతాం, గోదాంలో పెట్టి అలా స్టాఫ్ ఉంటారు, ముగ్గురు ఉన్నారు, ముగ్గురు గోదాంలో ముగ్గురు ఉన్నారు. ఒక సెక్రటరీ, కంప్యూటర్ ఉన్నారు, ఒక ఆయననేమో అటెండరు.
సెక్రటరీ సహకారం ఎట్లా ఉంది?
మంచిగా ఉంది, ఇప్పటికే మంచిగా ఉంది. ఆయన ఇప్పుడు పాలకవర్గం మేము వచ్చి దాదాపు ఐదు సంవత్సరాలు అయితే, ఇంకో నెల అయితే అయిపోతుంది, ఐదు సంవత్సరాలు అయితే మంచిగానే ఉన్నది.
డైరెక్టర్లతో ఎప్పుడైనా మీటింగ్ ఏర్పరచుకున్నారా? అంటే మీరు మీరు మీటింగ్ చేసుకొని ఎప్పుడైనా మాట్లాడుకునే పరిస్థితి వచ్చిందా ఎప్పుడైనా?
ఇప్పుడే మాకేం రాలే, ఎంసీ మీటింగ్లో మాట్లాడుకుంటాం చేస్తాం. ఏదన్నా ఇక వాళ్ళ ఏంది అడిగింది, మందు తీసుకురారు అంటారు, ఇది చేయరు అంటారు, రైతులతో మాట పడద్దు అంటారు, అంతకన్నా ఇంకేమంటారు వాళ్ళు వాళ్ళసుగా ఇదే కదా.
మీ డీసీఓ ఎప్పుడైనా మీ ఈ ఈ సొసైటీకి ఏదైనా డెవలప్ డెవలప్మెంట్ కొరకు ఫండ్ ఏదన్నా అలాట్ చేశాడా?
చేశారు. ఈ బిల్డింగ్ అక్కడనే కట్టింది మొన్న మా మా చైర్మన్, మా పాలకవర్గం చైర్మన్ ఈ బిల్డింగ్ ఆ అమౌంట్తోనే కట్టినాం. లోన్ తీసుకొని, డిసిజన్ లోన్ తీసుకొని కట్టినాం, బ్యాంక్ లోన్ తీసుకొని ఈ బిల్డింగ్ కట్టినాం.
దీంట్లో నుంచి ఇరవై లక్షలు తీసి అక్కడ లక్ష్మాపూర్లో లక్ష్మాపూర్ అనే లక్ష్మాపూర్లో మీరు బిల్డింగ్ కట్టిస్తూ ఉన్నారు కదా, ఎక్కడి నుంచి వస్తుందా డబ్బు అంతా? ఎక్కడి నుంచి మీరు అంటే తీసుకు సంపాదిస్తున్నారు, ఎక్కడి నుంచి వాళ్ళకి ఖర్చు పెడతా ఉన్నారు?
ఇప్పుడు ఏం లేదంటే ఇప్పుడు మనకు కమిషన్ వస్తుంది, ఏది పాడి కమిషన్. పాడి కమిషన్లో అయితే వర్కర్లు ఉన్నారు కదా, మంచిగా కొని అప్పుడు ఇది చేసుకొని మనకు వస్తుంది గవర్నమెంట్ నుంచి పాడి కమిషన్ వస్తుంది, అది ఉన్నాయి. ఉట్టిగా ఉండి ఏం చేస్తాయి డబ్బులు, ఇక వాసుగా ఎప్పటికైనా కావాలన్నారు కదా, అందుకోసం నాకు తీసి అక్కడికి కట్టినాము.
ఎవరైతే రైతులు ఉన్నారో రైతులకి చాలా రైతు పంటలు అంటే వ్యవసాయం అంటే అంత ఈజీ కాదు, మీకు తెలుసు, మీరు వ్యవసాయం చేస్తూనే ఉంటారు కాబట్టి. ఇప్పుడు వర్షాకాలం వర్షాలు వచ్చినా ఎండాకాలము ఎండలు వచ్చినా ఇప్పుడు గవర్నమెంట్ కొన్ని పాలసీలు తీసుకొచ్చు. ఎండాకాలంలో ఎండలకు కొంచెం టెంట్లు అట్లాంటి ఏర్పడి అట్లాంటి ఏమేమి చేసిండ్రు? అట్లా కాకుండా ఇంకా రైతులకు వర్షాకాలంలో ఏమేమి ఏమేమి ఏర్పాటు చేసారు సొసైటీ నుంచి?
ఏం లేదు, మనకి ఇప్పుడు వడ్లు ఆరబెట్టుకోవాలంటే ప్లాట్ఫారం చేసి ఇవ్వమంటారు, ఏదో ట్రాక్టర్ పెట్టి చేస్తాము. టెంట్ టెంట్ ఉండాలంటే టెంట్ వేయించేస్తాము మన ఆఫీస్ నుంచే. వాటర్ గిట్ ఏదైనా ఉన్నా కానీ అందుబాటులో ఉంటాం. అట్లా ఏదైనా వర్షం పడ్డప్పుడు పట్టలు అందిస్తాం. పట్టలు గిట్ట మనం తీసుకొని పట్టలు తీసుకొని ఏఎంసీకి వెళ్ళి తీసుకొస్తాము, వర్నికి వెళ్ళి కాటలు కానీ ఏదైనా కానీ ఏఎంసీకి వెళ్ళి తెస్తాము, తెచ్చి ఇక్కడ అందుబాటు చేస్తాం.
మీ మీకు సంబంధించి ఈ ఈ మీ ఊరికి సంబంధించి అంటే ప్రతి రైతు దగ్గరికి అంటే మీ కాటా మీరే పోయి కొనుక్కుంటున్నారా లేకపోతే వాళ్ళు ఇక్కడికి వచ్చి అమ్ముతున్నారా? ఇదివరకైతే అలాంటి పరిస్థితులు అంటే లేవు, మీరే అక్కడికి వెళ్ళే పరిస్థితి వస్తుంది. మీ దగ్గర ఎట్లా ఉంది?
మేము మేము ఏం చేస్తారంటే మాకు కోసిందని ఆరబెడతారు, మేము మ్యాచర్ చూడమని పంపిస్తాం మా అబ్బాయిలు. వాళ్ళు పోయి మ్యాచర్ చూస్తారు, పలానా రోజు వస్తారు, పలానా రోజు చేయాలి, ఇక వస్తుంది పలానా రోజు వస్తుంది, మీ సీరియల్ ఉన్నది సీరియల్ ప్రకారం పెడతాం, డిస్టర్బెంట్ కాకుండా సీరియల్ ప్రకారం పెడుతున్నాం. ఏ మేము వాళ్ళ దగ్గరికి వెళ్తాం, లారీ లారీ తీసుకెళ్తాము, అన్ని అన్నీ తీసుకెళ్తాము. మేము మా అబ్బాయి పోయి మ్యాచర్ చూస్తాడు, చూసినాక ఆ మ్యాచర్ వచ్చింది సార్ అని చెప్తే మన పలానా వాళ్ళకి మా సీఓ ఏం చేస్తాడంటే పలానా పెట్టుండ్రు అని చెప్తారు, వాళ్ళు పెట్టిస్తారు. అట్లా
ఎంత ఉండాలండి మా ఇచ్చారు
మ్యాచరు సెవెంటీన్ ఎయిటీన్ సెవెంటీన్ ఎయిటీన్ ఉంటే పెడతారు.
ఈ సొసైటీకి పోచారం శ్రీనివాసరెడ్డి సహకారం ఎట్లా ఉంది?
ఏ మంచిగా ఉన్నది ఇప్పటికైతే. మా పోయిన పాలక వర్గం కన్నా ఇప్పుడు మేమున్న పాలక వర్గం కన్నా పోయిన పాలక వర్గం ఏం చేశారంటే బ్యాంకు అప్పుడు అగ్రికల్చర్ మినిస్టర్ ఉండే, అగ్రికల్చర్ మినిస్టర్ ఉండే మినిస్టర్ ఉంటే మా పోయిన పాలక ఏ సార్ మాకు దూరం అవుతుంది వర్ని, మాకు బ్యాంకు కావాలంటే బ్యాంకు సుఖ తెప్పించాడు. రెండు వేల పద్దెనిమిదిలో బ్యాంకు ఇనాగ్రేషన్ చేసినాం, అది చేసేసిండు, మంచిగా చేసిండు. అడిగంగానే మాట కాదనకొచ్చిండు, ఏమి అందరు నా ఓలే అనుకొని తిరుగుతాం.
ముందట స్థానిక ఎలక్షన్లు వస్తున్నాయి, దాంట్లో మీరు ఏమైనా పోటీ చేసే అవకాశం ఉంది?
ఇప్పటికైతే ఏమనుకోలేదు. ఇక మా సార్ గిట ఏదైనా ఇది చేయమంటే ఏదైనా ఉంటే అరే నా నిలబడు అని చెప్తే ఛాయిస్.
ఒకవేళ అవకాశం ఉండి అవకాశం ఇచ్చి మీరే గెలిస్తే చందూరికి డెవలప్మెంట్లు ఎట్లా ఎట్లాంటి ఎట్లాంటి డెవలప్మెంట్ చేస్తారు?
ఇక ఇప్పుడు మనం ఏంటికి అవన్నీ కానీ ఏదైనా ఉన్నా మంచిగా ఇప్పటికైతే చేస్తూనే ఉన్నాం మనము, ఏదైనా అంత శాతనైన కాడికి మనం చేద్దాం.
పోచారం శ్రీనివాసరెడ్డి గారు చందూరు టౌన్కి అంటే డెవలప్మెంట్లు ఏ విధంగా ఏమేమి చేసిండ్రు?
ఇది చేసిర్రు, మస్తు చేసిర్రు. ఇక ఆయన చేసింది మనం చెప్పుకుంటే ఇక మొత్తం దాదాపు ఆయన ఏ ఎక్కడ ఉన్నా, ఏ వర్క్ చేసినా, ఏ మంత్రి ఉన్నా, ఏది ఉన్నా, ఏది అడిగినా చందూరికి ఇచ్చిండు. ఆయన ఎంబట మేము ఉంటాము. ఏం లేదు, రోడ్డు డబల్ రోడ్డు చేసిండు, ఫోర్ లైన్లు చేసిండు. మరి ఏం చేసిండు అంటే గవర్నమెంట్ స్కూల్లో దాదాపు అరవై తొమ్మిదిలో జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో అరవై తొమ్మిదిలో ఉండే, అది మొత్తం చెదలొచ్చి కింద పడిపోతుందంటే మరి సార్ మాకు కావాలి అని చెప్తే మా పాలక మేము పోయినాము, మా సర్పంచ్ పోయి సార్ మాకు కావాలంటే సార్ మాకు రూములు కావాలంటే దాదాపు ఆరు రూములు ఒకటేసారి శాంక్షన్ చేసిండు యాభై నాలుగు లక్షలతోని. మరి తక్కువ పడుతున్న సార్ అంటే మరొక ఐదు లక్షలు ఇచ్చిండు. మరి రైతు వేదిక జనరల్ ఫంక్షన్ హాల్ నలభై ఐదు లక్షలు పెట్టి కట్టించిండు. షాదీఖానా విలేజ్ రోడ్డు విలేజ్ రోడ్డు మూడు కోట్లు పెట్టి శాంక్షన్ చేసిండు. ఇంకా వరకు చాలు చేస్తాడు. మొన్ననే కోటి నలభై ఐదు లక్షలది హాస్పిటల్ భూమి పూజ చేసుకున్నాము, అది సుఖ శాంక్షన్ చేసిండు. మండలు హెడ్ క్వార్టర్ రైన్స్ అన్ని మస్తు చేసిండు. చందూర్ లిఫ్ట్ మేడిపల్లి దాకా లక్ష్మీ సార్ దాకా పోదానికి వర్క్ నడుస్తుంది. అన్నీ తన తలుచుకుంటే ఏం ఏదైనా చేస్తుండు. ఆయన ఆయననే ఒక మాకు దేవుడు, ఎప్పటికీ ఆయన ఎంబట ఉంటామన్నట్టు చూస్తున్నాము. ఇంకా అడిగినా కానీ తక్కువ కాదన్నాడు. ఏ ఎక్కడ ఉన్నా కానీ ఆయన మా కోసము చేస్తుండు. గ్రా కాన్సెన్స్ లెవెల్ ఇది చేసినా ఏది చేసినా మాకు నలుగురు ఐదుగురం పోతున్నాము సార్, మేము మాకు ఇది కావాలంటున్నాము, అదే అంటున్నాము, తీసుకొని వస్తున్నాము. కుల సంఘాలు దాదాపు ఇరవై మూడు కులాలు ఉన్నాయి. ఇరవై మూడు కులాలలో ఇరవై కులాలకు ఐదు లక్షలు, పది లక్షలు, పదిహేను లక్షలు ఇట్లా ఒక్కొక్క సంఘం స్తోమత బట్టి శాంక్షన్ చేసిండు. అన్ని ఇప్పుడు దాదాపు ఈ తెలంగాణ ఇప్పుడు అప్పుడు మంత్రి ఉన్నాడు, ఇప్పుడు స్పీకర్ ఉండగా ఎంతో చేసిండు. ఇంకా ఆయన పదవి మంచిగా ఉన్నది కాబట్టి, ఇప్పటికి మంచిగా ఉన్నది కాబట్టి ఇంకా మాకు ఆశిస్తున్నాము. ఏమైనా తోడ తోడ మిగిలిన అవి సుఖ చేస్తాడని మాకు హామీ ఇచ్చిండు. కంపల్సరీ ఆయన మొత్తం ఉంటాము. మాలజీ టెంపుల్ ఉండే టెంపుల్ మా విలేజ్ డబ్బులతో కట్టుకున్నాము, అందరు చందా చేసారు. దానికి ప్రవరిగాల సార్ అంటే అది మర్రా ఒక పది లక్షలు ఇచ్చిండు. ఈ ముత్తరాజులు వాళ్ళు ఏం చేశారంటే, సార్ మేము పెద్దమ్మ గుడి కట్టుకుంటామంటే అది ఒక ఇరవై లక్షలు ఇచ్చిండు. ఇక టెంపుల్ ఒకటి ఇక రెండు లక్షలు మూడు లక్షలు దానికి దీనికి ఇస్తూనే ఉన్నాడు. మొన్న అల్లమ్మ పొరుగు గుడి కాడ సార్ మాకు సీసీ రోడ్ కావాలంటే పది లక్షలు పెట్టి సీసీ రోడ్ పంపించిండు. ఒక డబుల్ బెడ్రూమ్ ఇచ్చినాము. దాదాపు వంద డబుల్ బెడ్రూమ్ ఒకసారి వచ్చినాయి, ఒకసారి ఇరవై వచ్చినాయి, మొత్తం నూట ఇరవై డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయి. మర్రా ఏం చేసినామంటే ఇప్పుడు కొత్తగా ఎవరికి ఉన్న ఏం కథ హామీ ఇచ్చినాం, అసుగా ఇది చేసుకుందాం, మన మో ఆరు నెలల కింద కట్టుకున్నారు, ఏడాది కింద ఏదైనా ఉన్నా కానీ ఛార్జ్ ఉంటే చూద్దాము, వాళ్ళ సుఖ ఇప్పిద్దాము అని చెప్పిండు. అసుగా చేస్తామని.
కొంత సొసైటీలలో చాలా దగ్గరలో చూస్తున్నాం కొంచెం దళారీ వ్యవస్థ పనిచేస్తూ ఉంది. ఇటు రైతులు ఇటు సొసైటీకి తీసుకురాకుండా దళారులే మధ్యలో అంటే వాళ్ళ దగ్గరికి పోయి కోయగానే కొనుక్కోవడము తీసుకుపోవడము అనేది జరుగుతూ ఉంది. ఆ దళారీ వ్యవస్థ గురించి మీరేం చెప్తారు?
దళాలు అంటే మాకు చెప్పిన మస్తు మంది చెప్పిన దళాలకి ఇవ్వకుండా మాకు సొసైటీకి ఇద్దాము, సొసైటీకి వెళ్ళి పెట్టుకుందాము, వారం పది రోజుల్లో డబ్బులు వస్తున్నాయి అంటే కొంత ఏదో ఇక చిన్న కాయలు పెద్ద రైతులే మాకు ఇక్కడికి ఇస్తారు. పెద్ద పెద్ద రైతులు ఏం చేస్తారు అంటే ఆ దళారులకి ఇస్తారు, అది మోసపోతారు. అది మోసపోకుండా మేము సుఖ పెద్ద రైతులకు సుఖ చెప్తున్నాం, చిన్న రైతులకు ఏదైనా సొసైటీకి ఇస్తే దాని ఏదో బాగుపడుతుంది, సొసైటీ బాగుపడుతుంది, మీరు బాగుపడతారు. ఎందుకంటే పది రోజుల వారంలో వారంలో డబ్బులు పడుతున్నాయి. మీ ఇప్పుడు దాదాపు ఎవరికి ఇది చేయకుండా వారంలో డబ్బులు పడుతున్నాయి. అది సుఖ ఆలోచించి మంచిగా చేస్తే మంచిగా ఉంటుంది, సొసైటీ బాగుపడుతుంది దళాలు నమ్మకుంటూ ఉంటే.
మోసపోతున్నారు, ఎలాంటి మోసం జరుగుతుంది?
ఏది పది ఐదు రోజులకు అంటాడు, రెండు వేల రూపాయలు కట్ చేస్తుంటాడు లక్షకు. ఆ ఐదు రోజుల తాట పదిహేను రోజులు చేస్తుండు. ఇక ఉద్యారా అని చెప్తాడు, ఆడు నెల అన్న నెల తాడికి పోతుండు, నెల అన్న ఒకడు ఇస్తుండు, ఒకడు ఇయ్యకచ్చిండు, అలా మోసపోతాడు. నాకు ఒక లక్ష రావాలా, నాకు రెండు లక్షలు రావాలా, నాకు యాభై వేలు రావాలని మోసపోతారు. అది మోసపోవద్దని నా యొక్క మనవి. మీరు మేము రైతులు ఇది చేస్తే సొసైటీకి ఇస్తారనుకో, ఈ సొసైటీ బాగుపడుతుంది, మీరు బాగుపడతారు. ఏదన్నా ఇంకోటి ఏదన్నా ఇది చేసుకునొచ్చు, మనకు కమిషన్ వస్తుంది, కమిషన్ ద్వారా ఇంకేదన్నా కొత్తగా వర్క్ పని చేసుకునొచ్చు. ఏదన్నా ఏ ఏదన్నా బిల్డింగ్లు కాకుండా ఏది కాకుండా ఇంకేదన్నా ఉన్నారు వర్కర్లు ఉన్నారు, వాళ్ళతోనన్నా ఏదైనా పని చేసి స్టాఫ్తోని ఇంకా ఏదైనా కొత్త బిజినెస్ చేస్తే మంచిగా ఉంటుంది, మన సొసైటీ సుఖ బాగుపడుతుంది.
చందూరు టౌన్ రైతులని ఉద్దేశించి, ఇటు ప్రజలను ఉద్దేశించి మీరు ఏం చెప్పాలనుకుంటారు?
రైతులు మాకు యజమానులే, వాళ్ళు ఏంది ఈ సొసైటీ వాళ్ళ ద్వారానే నడుస్తుంది. ఏదున్నా వాళ్ళు ఇది పట్లేరు కానీ పాడి పాడి కానీ ఏదున్నా కానీ మాకు ఇది చేసుకుంటేనే బయట దళాలు ఉన్నారు, వాళ్ళ తడికి పోకుండా ఈ పా ఏది పాడి కోసం ఏది పట్లేరు కోసం ఆడ ఈడ గో గ్రోమరో వరినో బిర్నో తీసుకోకరాకుండా దళాల తడికి పోకుండా మేము ఇస్తున్నాం, ఆల్రెడీ టైంకి ఇస్తున్నాం, టైంకి చేస్తున్నాం. ఏదున్నా మీరే యజమానులు, మీకు మాకు అడగండి, ఒకరోజు ముందు అడిగితే మేము ఏ మందు కావాలో ఆ మందు కావాలంటే తెప్పిస్తాము, చేస్తాము. ప్రజలకు ఎలక్షన్ గురించి మీరు ఏదన్నా కానీ ఒక మనిషిని ఏదన్నా ఉంటే ఇప్పటిదాకా చేసిండు మన చంద్రసుగా ఎంతో కృషి చేసిండు పోచారం సారు. ఏదున్నా కానీ ఒక మనిషిని గెలిపించుకోవాలంటే చూడండి, చూసి ఎవరితో ఎవరుంటే అభివృద్ధి చేస్తారు, ఎవరు చేసి వేస్ట్ వాళ్ళని ఇది చేసి వాళ్ళని గెలిపించి వీళ్ళని గెలిపించేసి కాకుండా ఒక ప్రభుత్వం ఉన్నది, ప్రభుత్వం మనిషిని ఎన్నుకోండి. ఒక మనకు ఎలక్షన్ పోచారం సార్ ఉన్నాడు, ఏది కావాలన్నా అది ఒక ఉంటే ఒక గవర్నమెంట్ ముఖం ఉంటే గవర్నమెంట్ పనులు చేసుకోవచ్చు, మన ఊరు డెవలప్ అవుతుంది. ఏ పార్టీ ముఖ్యం కాదు, ఏ పార్టీకైనా నిలుచుండి ఎవరైనా చేయలేరు అని పని చేసేటోళ్ళని చూడరు.
చందూరు సహకార సంఘం చైర్మన్ అశోక్ యాదవ్ ఏం చెప్తా ఉన్నారు అంటే, ఇది సొసైటీ ఏదైతే ఉందో సొసైటీ మొత్తం ప్రజా రైతులదే, రైతుల రైతులే మా యజమానులు, వాళ్ళకి మేము చెప్పేది ఏం లేదు. ఏదైనా సరే దళారులను నమ్మకండి, దళారులను నమ్మి మోసపోకండి. వాళ్ళు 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 నెల రోజులకి ఇచ్చే పైసలు ఇక్కడ సొసైటీకి ఇస్తే వారం రోజుల్లో మీ ఖాతాల్లో పడిపోతాయి. అట్లాగే సొసైటీని కూడా డెవలప్ చేసుకున్న వాళ్ళం అవుతాము మనము, అంటే సొసైటీని కాపాడుకున్న వాళ్ళం అవుతామని చెప్తా ఉన్నాడు. అంతేకాకుండా ఈ స్థానిక ఎలక్షన్లను ఉద్దేశించి కూడా చెప్తూ ఆయన ఎవరినైనా ఏ పార్టీ అది అని చూడకుండా ఎవరు మనకు హెల్ప్ చేస్తూ ఉంటారు, ఎవరు మనని ముందుకు తీసుకుపోయి ఎవరు డెవలప్మెంట్ చేస్తూ ఉంటారు అన్న చూసి వాళ్ళకు ఓట్లు వేసుకొని మనం సుభిక్షంగా ఉండాలని చెప్పి ఆయన కోరుతూ ఉన్నారు. చూస్తూనే ఉండండి chattam tv.